ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ బిజీ బిజీగా ఉన్నారు. మంత్రివర్గ విస్తరణపై హైకమాండ్ తో సీఎం చర్చలుంటున్నాయి. పలువురు కేంద్ర మంత్రులతో భేటీకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటలకు నితిన్ గడ్కరీతో సమావేశం ఉంటుంది. సీఎం రేవంత్ ఢిల్లీ టూర్ తో telangana politics లో మళ్లీ హీట్ పెరుగుతోంది. మొన్నటిదాకా బడ్జెట్ సమావేశాలతో బిజీగా ఉన్న రేవంత్ ఢిల్లీ వెళ్లారు. రేవంత్ హస్తిన పర్యటనతో మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీ అంశాలు కాంగ్రెస్ నేతల్లో ఆశలు పెంచుతున్నాయి. మరోవైపు పార్లమెంట్ అభ్యర్థుల ఖరారుపై అధిష్టానంతో చర్చలు జరపనున్న రేవంత్ కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు. సీఎం రేవంత్ 2 రోజుల పర్యటన కాంగ్రెస్ వర్గాల్లో ఉత్కంఠ పెంచుతోంది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా హస్తిన వెళ్లారు. కర్ణాటక కాంగ్రెస్ ఇన్ఛార్జి రణదీప్ సూర్జేవాలా కుమారుడి వివాహానికి హాజరైన సీఎం రేవంత్ ఇవాల్టి నుంచి పార్టీ అధికారిక కార్యక్రమాలతో బిజీ బిజీగా గడపనున్నారు. క్యాబినెట్ విస్తరణకు సంబంధించి కాంగ్రెస్ హైకమాండ్తో రేవంత్ చర్చలు జరిపే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణ మంత్రివర్గంలో ఇప్పటిదాకా 12 మందిని మాత్రమే తీసుకున్నారు. మరో 6గురికి ఇంకా అవకాశం ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇప్పటిదాకా మంత్రివర్గ విస్తరణ చేపట్టలేదు. రేవంత్ హస్తిన పర్యటనతో దీనిపై క్లారిటీ వస్తుందని చెబుతున్నారు. 10 ఉమ్మడి జిల్లాల్లో నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు క్యాబినెట్లో చోటు దక్కలేదు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగితే ఈ రెండు జిల్లాలకు ఖచ్చితంగా చోటు కల్పించాల్సి ఉంటుంది. నిజామాబాద్ నుంచి మదన్ మోహన్ రావుతో పాటు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి మినిస్టర్ రేసులో ఉన్నారు. మదన్ మోహన్ తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పటికే క్యాబినెట్లో నలుగురు రెడ్లుండడంతో అదే సామాజిక వర్గానికి అవకాశం ఉంటుందా లేదా అనేది చూడాల్సింది. తనకు క్యాబినెట్లో బెర్త్ పక్కా అనే నమ్మకంతో ఉన్నారట మదన్ మోహన్. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో పాటు గడ్డం బ్రదర్స్ వివేక్, వినోద్ కూడా పోటీలో ఉన్నారు. కార్పొరేషన్ల పదవుల భర్తీపై కూడా రేవంత్ టూర్తో క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. కార్పొరేషన్ చైర్మన్ల ఎంపికపై అధిష్టానంతో ఆమోదముద్ర వేయించుకుని వచ్చే అవకాశం ఉంది. సీఎం రేవంత్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి కూడా ఢిల్లీకి వెళ్లిన నేపథ్యంలో క్యాబినెట్ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులపై అధిష్టానంతో చర్చిస్తారని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో గెలుపు గుర్రాల కసరత్తు ఇప్పటికే జరుగుతోన్న నేపథ్యంలో హైకమాండ్ సూచనల మేరకు అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తారని సమాచారం. ఇవాళ పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కోరిన రేవంత్ రెడ్డి సమయం దొరకగానే వాళ్లతో భేటీ అవుతారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను రేవంత్ కలవనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు నితిన్ గడ్కరీతో రేవంత్ భేటీ అవుతారు. మొత్తానికి అటు పార్టీ కార్యక్రమాలతో పాటు అధికారిక కార్యక్రమాల్ని కూడా సీఎం రేవంత్ చక్కబెట్టుకోనున్నారు.